హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ సోషల్ మీడియాలలో షేర్ చేయాల్సిందిగా కోరుతాను. వార్తా వివరాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. తెలంగాణ శాసనసభలో కీలక బిల్లులను ప్రవేశపెట్టిన ప్రభుత్వం. తెలంగాణ పత్రిక తెలంగాణ ప్రభుత్వం శాసనసభలో కీలక బిల్లులను ప్రవేశపెట్టింది. బీసీలకు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఒక బిల్లు, ఎస్సీ వర్గీకరణ దేవాదాయ చట్ట సవరణపై ఆ బిల్లులను ప్రవేశపెట్టను ప్రవేశపెట్టారు. బీసీ రిజర్వేషన్ బిల్లులను మంత్రి పొన్నం ప్రభాకర్, ఎస్సీ వర్గీకరణ బిల్లును మంత్రి దామోదర్ రాజనరసింహ, దేవాదాయ చట్ట సవరణ బిల్లును మంత్రి కొండా సురేఖ సభలో ప్రవేశపెట్టారు. అలాగే తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టే బిల్లును కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో ఈనాడు ప్రజలు ఉద్యమాలు చేస్తేనే, ప్రజలు నిరసనలు తెలిపితేనే, ప్రజల సెగ ప్రభుత్వాలకు దాక్తేనే ఈనాడు ఈ రిజల్ట్ వచ్చింది. ఒక్కసారి అందరూ అర్థం చేసుకోవాలి. ఎస్సీ వర్గీకరణ అయితేనే ఏళ్ల తరబడి ప్రజలు ఎదురు చూసినారు. ఈనాడు బీసీ రిజర్వేషన్ చూసుకోవచ్చు, ఎంత అణచివేతకు గురి చేసినారు ఉద్యోగాల్లో కానీ రాజకీయంలో కానీ. ఓట్లు మావి, ప్రభుత్వ అది పాలన అగ్రవర్ణ నాయకులది అన్నట్టుగా మనం చూడవచ్చు. మాకెంతో మేమెంతో, మేమెంతో మాకంత, మాకు ఖచ్చితంగా ఇయ్యాల్సిందే, రిజర్వేషన్లు ఇయ్యాల్సిందే. ఎస్సీ వర్గీకరణ ప్రజలు ఎస్సీల ఓట్లు వాడుకొని ఎస్సీలకి రాజకీయ భవిష్యత్తును ఎక్కడ అణగదొక్కుతున్నారో ప్రజలు ఒక్కనే దెబ్బతీసేటటువంటి ఆస్కారం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇది సమయం ఆసన్నమైనది, అందరూ మేలుకోవాలి. ప్రతి ఒక్కరు బీసీలు చైతన్యవంతం కావాలి, ఎస్సీలు ఎస్టీలు అందరూ మేలుకోవాలి. ఈనాడు ఓట్లు ఎవరి, పాలన ఎవరు చేస్తూ ఉన్నారు, అణిచివేతకు ఎందుకు గురి చేస్తున్నారు, టికెట్లు రాజకీయ భవిష్యత్తు లేకుండా నాయకులని పైకి రానియకుండా ఎట్లా చేస్తున్నారో ఈనాడు ప్రభుత్వాలకి బుద్ధి చెప్తున్నారు ప్రజలు. మరి కొన్ని గంటల్లో భూమి మీదకు సునీత విల్మోర్. నేటి రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు క్రూ డ్రాగన్ హ్యాచ్ మూసివేత ప్రక్రియ ప్రారంభం. రేపు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు భూమికి పయనం. ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో ల్యాండింగ్. సో చూసుకోవచ్చు మనం ఒక్కసారి. చాలా సంతోషకరమైనటువంటి వార్త. వాళ్ళు అసలు ఇద్దరే పైన ఉన్నారు, ఎవ్వరు మనం చూడొచ్చు అంతరిక్షంలో. అసలు మనం ఒక్కొక్కరికి మనము ఇంట్లలో ఉండాలంటేనే అన్ని ఉన్నా కానీ, ఫోన్లు గీన్లు అన్ని ఉన్నా కానీ బోరు కొడుతుంది. కానీ మనం ఎంత డెవలప్మెంట్ అయిందంటే టెక్నాలజీ వాళ్ళని తీసుకురానికి మరి ఎలాన్ మస్క్ వీళ్ళందరూ అసలు సైంటిస్టులు చాలా ప్రయత్నించడం. సో మంచిగా సురక్షితంగా భూమి మీదకి రావాలని చెప్పేసి కోరుకుందాం. తెలంగాణ వచ్చాక వర్సిటీలకు పేర్లు మార్చుకున్నాం, అందుకే తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరును తొలగించాం సీఎం. పాలనాపరమైన సమస్యలు ఉత్పన్నం కాకుండా పేరు మార్చినట్లు వెల్లడి. ఐదు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం. తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా యూనివర్సిటీల పేర్లు మార్చుకున్నట్లు వెల్లడి. రోశయ్య ఆర్యవైశ్య సమాజం పట్ల ప్రభుత్వానికి గౌరవం, నమ్మకం ఉందన్న ముఖ్యమంత్రి. ఖచ్చితంగా ఈనాడు మనం మహనీయులను గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది మహనీయులు ఉన్నారు. ఈనాడు ట్యాంక్ బండ్ పైన కూడా ట్యాంక్ బండ్ పైన విగ్రహాలను మనం చూడొచ్చు. మహనీయులది చరిత్రలో నిలిచిపోతున్నటువంటి మహనీయులు ఉన్నారు. కాబట్టి ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఎవరెవరైతే ఉన్నారో ప్రముఖులు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ప్రాణాల సైగం పోగొట్టుకున్నటువంటి వారి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. సో ఖచ్చితంగా మనం గుర్తించుకోవాలని చెప్పేసి కోరుతాం. తాను క్రికెట్ నిపుణుడిని కాదన్న ప్రధాని మోడీ, ఆటపై అవగాహన ఉన్నవారు మాత్రమే దానిని విశ్లేషించగలరని అంటూనే ఇటీవల జరిగిన మ్యాచ్ ఫలితమే ఏ జట్టు మెరుగైనదో తేల్చిందని వ్యాఖ్య. పాకిస్తాన్ కంటే భారత్ క్రికెట్ జట్టు మెరుగైన దన్నట్లు భారత్ ప్రధాని నరేంద్ర మోడీ పరోక్షంగా వెల్లడించారు. అమెరికా పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మ్యాన్ కార్యక్రమంలో ప్రధాని మోడీ క్రీడా సంబంధిత ప్రశ్నలకు తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. వాస్తవానికి దేశ పాలన ఎట్లుందని చెప్పేసి చెప్పంటే నరేంద్ర మోడీ గారు ఇట్లా అలవోకగా చెప్పేస్తారు. ఎట్లా చేయాలి, ఏం చేయాలి, బందోబస్తుని ఎట్లా చేయాలి, మన సెక్యూరిటీ ఫోర్సెస్ని ఇంకా ఎట్లా మెరుగుపరచుకోవాలి, అత్యాధునికమైనటువంటి ఫోర్సెస్ని మరి మంచి ట్రైనింగ్ ఇస్తూ అదేవిధంగా గన్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈనాడు భారతదేశం చాలా పటిష్ట భద్ర బందోబస్తుని ఏర్పాటు చేసుకుంటుంది. సో రూలింగ్ అంటే ఒక లీడర్ అంటే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నరేంద్ర మోడీ గారికి. సో క్రికెట్ గురించి ప్రస్తావన ప్రస్తావన వచ్చినప్పుడు ఆటపై అవగాహన ఉన్నవారు మాత్రమే దానిని విశ్లేషించగలరని అంటూనే ఇటీవల జరిగిన మ్యాచ్ ఏదైతే పాకిస్తాన్ ఓడగొట్టడం జరిగిందో, సో మా మా భారతదేశ టీం మాత్రం చాలా ఫామ్లో ఉందని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పొలాలను ఎండబెట్టి ఇసుక వ్యాపారం చేస్తుంది. ఎక్స్ వేదికగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ ధ్వజం. నీళ్లన్నీ తరలించుకుపోయిన తర్వాత ప్రభుత్వం తీరిగ్గా టెలిమెట్రీల గురించి మాట్లాడుతుంది. కేటీఆర్ ఎద్దేవా, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లుంది ప్రభుత్వం తీరు అని చెప్పేసి ఇక్కడ ఏదైతే ఇసుక వ్యాపారం మరి నాయకులందరూ ఎగబడతా ఉన్నారు. ఈనాడు ఇసుక దోపిడీ జరుగుతుందని చెప్పేసి కేటీఆర్ గారు వివరించారు. ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎక్కడున్నా సరే కానీ ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. కాబట్టి ఈనాడు అయితే ఇసుక దోపిడీ జరుగుతుంది, దాన్ని అరికట్టే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ప్రజలు కూడా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాలి, ప్రజలు రిపోర్టర్స్ కానీ దీన్ని అరికట్టాలి, అది అందరి మన హక్కు. అది కులం గురించి మాట్లాడితే సహించేది లేదు గడ్కరీ. కులం, మతం, భాష ఆధారంగా ఎవరు గొప్పవారు కాలేరన్న గడ్కరీ. ఆ కేంద్ర మంత్రి బీజేపీ సీనియర్ నేత నితిన్ గడ్కరీ కుల వివక్షపై కీలక వ్యాఖ్యలు చేశారు. నాగపూర్లో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎవరైనా కుల వివక్ష గురించి మాట్లాడితే సహించేది లేదన్నారు. కుల, మతాలు, భాష తదితరాల ఆధారంగా సమాజంలో ఎవరై ఎవరిపైన వివక్ష చూపరాదని అన్నారు. ఎవరైనా కులం, మతం, భాష ఆధారంగా గొప్పవారు కాలేరని, వారికి ఉన్న గుణాలతోనే గొప్పవారు అవుతారని నితిన్ గడ్కరీ అభిప్రాయపడ్డారు. ఒక వ్యక్తి కుల, మతాలు, భాష, లింగ వివక్షకు అతీతంగా ఎదిగినప్పుడే గొప్పవారు కాగలరని మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పారు. ఆ మాటలు అందరికీ స్ఫూర్తిదాయకమని గడ్కరీ పేర్కొన్నారు. చాలా మంచి మాట అది, ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈనాడు కులాలు అది ఇది అని కాదు, మనిషి మనస్తత్వంతోనే ఒక గొప్ప ప్లేస్లో ప్రజలు చూస్తారని చెప్పేసి చెప్తున్నారు. వాస్తవానికి ఈనాడు చాలా మటుకు కులాంతర వివాహాలు ఈ విధంగా జరుగుతుంది. సో ప్రజలకు అవగాహన వచ్చింది, కులాలు మనం పెట్టుకున్న కులాలు అని చెప్పేసి ఈనాడు ఆ ఏదైతే కులాలను పక్కకు పెట్టి కూడా అందరూ స్నేహబంధాలతోని మూవ్మెంట్ అవుతున్నారు. సో సత్సంబంధాలను ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కుల వివక్ష పోవాలని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరోసారి భారత్ పర్యటనకు బిల్ గేట్స్. మైక్రోసాఫ్ట్ సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ త్వరలో భారత పర్యటనకు రానున్నారు. మరోమారు మూడేళ్లలో మూడోసారి భారత్ పర్యటనకు వస్తున్నట్లు బిల్ గేట్స్ ప్రకటించారు. గేట్స్ ఫౌండేషన్ భారతదేశంలో రెండు దశాబ్దాలకు పైగా పనిచేస్తుందన్నారు. గేట్స్ ఫౌండేషన్ ఇరవై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ట్రస్టీల బోర్డు మొదటిసారి గ్లోబల్ గ్లోబల్ సౌత్ లో సమావేశం అవుతుంది. ఈ కార్యక్రమానికి భారత్ అనువైన ప్రదేశమని బిల్ గేట్స్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో భారతదేశంపై మరోసారి ప్రశంసలు కురిపించారు. ఆరోగ్య సంరక్షణ, వ్యవసాయం, డిజిటల్ పరివర్తనలో భారత్ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. సరికొత్త ఆవిష్కరణలతో అద్భుతమైన పురోగతి సాధిస్తుందని ఆయన కొనియాడారు. భారత్ చేపట్టిన ఆరోగ్య కార్యక్రమాలను, పోలియో నిర్మూలనను ప్రశంసించారు. హెచ్ఐవి నివారణకు చేపడుతున్న కార్యక్రమాలను ఆయన కొనియాడారు. సో బిల్ గేట్స్ కూడా ఈనాడు భారతదేశం గుర్తించడం జరిగింది. బిల్ గేట్స్ గారు ఏ విధమైనటువంటి వ్యవస్థని భారతదేశంలో ఏర్పాటు చేసుకున్నారు. సో ప్రజలైతేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి, ఆరోగ్య పరంగా అయితేనేమి అన్ని చర్యలు చేపడుతూ ఉంటారు. కాబట్టి బిల్ గేట్స్ గారు చాలా విమర్శిస్తూ ఉంటారు, ప్రశంసిస్తూ ఉంటారు మన భారతదేశం. భారత్కు మరో మారు బిల్ గేట్స్ ప్రశంసలు. భారత్ సరికొత్త ఆవిష్కరణతో అద్భుతమైన పురోగతి సాధిస్తుందని ఖచ్చితంగా సాధించాలి కూడా. ఇంకా కేటీఆర్తో తీన్మార్ మల్లన్న భేటీ. బీసీ నేతలతో కలిసి కేటీఆర్కు మల్లన్న మెమోరాండం. అసెంబ్లీ వేదికగా తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ బహిష్కృత నేత M L C Teenmar Mallanna, Chintapandu Naveen Kumar, B R S working president K T R, Harish రావుతో భేటీ అయ్యారు. బీసీ రిజర్వేషన్ బిల్లుపై సభలో ప్రభుత్వాన్ని నిలదీయాలని బీఆర్ఎస్ నేతలను కోరారు. బీసీ నేతలతో కలిసి కేటీఆర్ మల్లన్న మెమోరాండం అందించారు. అలాగే బీసీ బిల్లుకు కేంద్రం చట్టబద్ధత కల్పించేలా ఢిల్లీ వేదికగా తాము చేయబోయే ధర్నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీ నేతలను కోరారు. వీరి భేటీపై సోషల్ మీడియాలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయంటే ఒకసారి చూసుకోవాలి. ఫోటో చూస్తే చాలా మంది పరిశాన్ పరిశాన్ అవుతుంటారు. ఎందుకంటే కేటీఆర్ మీద, హరీష్ రావు మీద ఎన్ని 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 అంటే ఎన్ని చేయాలో అన్ని విధంగా అంటే పాలన మీద చేసినారు కానీ దురుసుగా మాట్లాడడం కానీ ఏ విధంగా చేయలేదు. సో పాలన ఎట్లుంది, వారి రూలింగ్ ఎట్లుంది, ఇచ్చిన హామీలు ఎటువైనాయి, తెలంగాణ రాష్ట్రం ఏమైతుంది, ఉద్యోగాలు ఏమైనాయి, సో ఇచ్చిన ఆ హామీలు ఏమైనాయి అనే విధంగా ప్రశ్నించడం జరిగింది. ఒక మంచి పొలిటికల్ లీడర్గా తీన్మార్ మల్లన్న గారు సో ఇండిపెండెంట్గా కూడా పోటీ వచ్చి మంచి కౌంటర్ ఇచ్చినప్పుడు మనం చూసుకోవచ్చు. సో ఈనాడు ఎమ్మెల్సీగా గెలిచింది. సో బీసీ ప్రజల అభ్యున్నతి కోసం ప్రశ్నిస్తే ఈనాడు తీన్మార్ మల్లన్న మీద టార్గెట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, సస్పెండ్ చేసింది. కాబట్టి మరి ఇక్కడ కేటీఆర్ దగ్గరికి, హరీష్ రావు దగ్గరికి పోయినాడు. వాస్తవం మనం చూసుకోవచ్చు. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి కూడా సగం కారణం తీన్మార్ మల్లన్న. ప్రతిదీ మంచిగా ఎక్స్ప్లోర్ చేసి చెప్పడం జరుగుతుంది సమస్యల మీద, తెలంగాణ రాష్ట్రం మీద. ఈ ఫోటో చూస్తే మాత్రం ఈ అంత పరిశాన్ పరిశాన్ అవుతుండొచ్చు. వీళ్ళు కూడా కేటీ కేసీఆర్ కాక కూడా ఆగమాగం అవుతుండొచ్చు, బాగానే వచ్చిండు తీన్మార్ మల్లన్న. ఖచ్చితంగా అందరూ కూడా మరి బీసీని గతంలో బీసీ బీసీ రిజర్వేషన్ని అణిచివేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఈనాడు మేల్కొని మరలా ఆ తప్పును సరిదిద్దుకోవాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. సో ఇది కులజలాల మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.